దగ్గరికి వచ్చిన జగన్ని చూసి, హే జగన్, ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళావు, కనిపించడం లేదు అని అడిగాడు ఆకాష్. కపుల్ గేమ్స్ ఆడుతుంటే చిన్నపిల్లోడిని పానకంలో పుడకలాగే ఎందుకని అలా లాన్లోకి వెళ్ళాను బ్రో అంటూ సాఫ్ట్ డ్రింక్ ఆకాష్కి ఆఫర్ చేశాడు జగన్. బ్లాక్ అండ్ మెరూన్ కలర్లో ఉన్న డ్రింక్ని చూస్తూ, వద్దు జగన్, ఐషుకి డ్రింక్ చేస్తే నచ్చదు అని రిజెక్ట్ చేశాడు ఆకాష్. బట్ ఇది హార్డ్ కాదు, సాఫ్ట్ డ్రింక్. లేడీస్తో ఉన్నప్పుడు హార్డ్ తీసుకోవని యాక్సెప్ట్ చేసి ఇది తీసుకొచ్చాను, సో హ్యాపీగా తాగొచ్చు అని సరదాగా చెప్పాడు జగన్. నువ్వు మామూలుడివి కాదుగా అంటూ గ్లాస్ తీసుకుని సిప్ చేయబోయాడు ఆకాష్. ఎలా వచ్చిందో కానీ సెకండ్లో ఆకాష్ చేతిలో ఉన్న గ్లాస్ తీసుకుని గ్లాసులో ఉన్న డ్రింక్ మొత్తం లేపేసింది ఐశ్వర్య. ఆకాష్ డ్రింక్ తాగుతాడని ఈగర్గా వెయిట్ చేస్తూ దూరం నుండి వాచ్ చేస్తున్న అరవింద్ దగ్గరగా ఉన్న జగన్లు ఉలిక్కిపడి ఐశ్వర్యని చూస్తూ అలాగే ఉండిపోయారు. ఆకాష్ చిన్నగా నవ్వి టిష్యూతో ఐశ్వర్య లిప్స్ చుట్టూ ఉన్న డ్రింక్ తుడుస్తూ, ఇంత తొందరగా వచ్చావేంటి అని అడిగాడు. షిట్, డ్రింక్ ఐషు తాగింది, ఇప్పుడేం చేయాలి? అసలే వాడు కంట్రోల్ తప్పాలని over content of drug add చేశాం, దీనివల్ల ఐషుకి ఏమైనా జరిగితే ఓ నో, ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తూ కాలు కాలున్న పిల్లలా అటు ఇటు తిరుగుతున్నాడు అరవింద్. ఇదేంటి ఇంత సడన్ గా ఐషు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఈ డ్రింక్ ఐషు తాగిందని అరవింద్కి తెలిస్తే నన్ను చంపేస్తాడు అనుకుంటూ భయంతో వణికిపోతున్నాడు జగన్. హే జగన్, ఏమైంది, ఎందుకలా షివరవుతున్నావు అని అడిగింది ఐశ్వర్య. నథింగ్ ఐషు, నేనిప్పుడే వస్తాను అంటూ ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు జగన్. ఏమైంది జగన్కి, ఏదో తప్పు చేసిన వాళ్ళ అలా పారిపోతున్నాడు అంటూ డౌట్గా అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది ఐశ్వర్య. ఆకాష్కి కూడా డౌట్గా అనిపించింది కానీ రెస్ట్ రూమ్కి వెళ్ళాడేమో, లివిట్, నువ్వేంటి ఇంత త్వరగా వచ్చావు అని మళ్ళీ ఐశ్వర్యని అడిగాడు. వామ్మో, అక్కడున్న బామ్మలు వేసే సెన్సార్ కట్ జోక్స్ విని తట్టుకోలేక పారిపోయి వచ్చానంటే ఈ ఆకాష్ నన్ను ఆడేసుకుంటాడు అనుకుంటూ, వాళ్లతో అంతగా పరిచయం లేదు కదా అందుకే ఉండలేకపోయా అని చెప్పింది. ఆకాష్ వన్ ఐబ్రో పైకి లేపి చూస్తుంటే ఈ ఆకాష్ నమ్మాడా లేదా అనుకుంటూ, ఏంటి అలా చూస్తున్నావు, నేను నిజమే చెప్పాను అని తడబడుతూ చెప్పింది ఐశ్వర్య. నువ్వు నిజం చెప్పావా అబద్ధం చెప్పావా అని నేను అడగలేదు కదా అని అన్నాడు ఆకాష్. ఆకాష్ వాయిస్లో వినిపిస్తున్న అల్లరికి, అంతసేపు బామ్మలు వేసిన నాటి జోక్స్కి ఐశ్వర్య మనసు తుల్లి పడుతుంటే, పో ఆకాష్ అంటూ ఆకాష్ గుండెల్లో దూరిపోయింది ఐశ్వర్య. పో అంటూ ఇలా గాఢంగా వాటేసుకుంటే ఎలా వెళ్ళేది అని హస్కీగా అంటున్న ఆకాష్తో, ఈరోజు నీకు నాటీ థాట్స్ నాటీ మాటలు ఎక్కువయ్యాయి, నాటీ ఆకాష్ అని అలకగా అంది ఐశ్వర్య.
హనీమూన్ సూట్ ఎఫర్ట్ డార్లింగ్, ఏం చేయమంటావు? అసలే 28 ఏళ్ల బ్రహ్మచార్యం. ఇంత అందమైన పిల్లాన్ని పక్కన పెట్టుకుని ఆగమంటే ఎలా ఆగుతుంది అని బేలగా చెప్తున్న ఆకాష్ బుగ్గలు పట్టుకుని లాగుతూ, చో స్వీట్ my dear మొగుడు అని ముద్దు ముద్దుగా అంది ఐశ్వర్య. మెల్లగా డ్రగ్ మత్తు తలకి ఎక్కుతుండడంతో గాల్లో తేలిపోతున్నట్టుగా ఉంది ఐశ్వర్యకి. అప్పటికే ఆకాష్ చేతల వల్ల ఒంట్లో చిలిపి కోరికలు నిద్రలేస్తుంటే బాడీలో చేరిన డ్రగ్ ఆ కోరికలకున్న కళ్ళాలని విప్పుతుంది. మొగుడు అంటూ గారాలు పోయింది ఐశ్వర్య. ఓయ్ ఏంటే కొత్తగా పిలుస్తున్నావ్ అని తన గుండెల మీద పడిపోయిన ఐశ్వర్యాని సరిగ్గా నిల్చోబెడుతూ అడిగాడు ఆకాష్. అంటాను, ఎలాగైనా పిలుస్తాను, నీకేంటి నొప్పి అని తూలుతూ అంటున్న ఐశ్వర్యని ఆశ్చర్యంగా చూస్తూ, ఐషు ఏమైంది అని తన చెంపలపై తడుతూ పిలిచాడు ఆకాష్. మూసుకుపోతున్న కళ్ళను స్పష్టంగా తెరిచి చూస్తూ చిన్నపిల్లలా చేతులు చాపి, ఆకాష్ నాకేదేదో అవుతుంది, నన్నెత్తుకోవా అని అడిగింది ఐశ్వర్య. వాట్, ఎత్తుకోవాలా అని అయోమయంగా అడుగుతూ ఐశ్వర్యని హగ్ చేసుకుంటున్న ఆకాష్ చేతుల్లో జర్రను జారి కింద కూర్చుని అని రాగాలు తీసి ఏడుస్తూ, నాకు చాక్లెట్ కావాలి అని అడుగుతున్న ఐశ్వర్యని చూస్తున్న ఆకాష్కి కళ్ళు గిర్రను తిరిగి ముల్లోకాలు కనిపించాయి. అరవింద్ తల కొట్టుకుంటూ, ఛ, అనుకున్నదొకటి అయిందొకటి, ఇంకా సేపు అయితే ఐషులో ఫీలింగ్స్ పీక్స్కి వెళ్తాయి. ఈ ఆకాష్ ఐషుని సొంతం చేసుకునే వరకు ఆ ఫీలింగ్స్ కంట్రోల్ కావు. నా అంతట నేనే మీ ఇద్దరిని మరింత దగ్గర చేశానా? నోనో, లేదు, అలా జరగడానికి వీల్లేదు అని తన బుర్రకి పదును పెడుతున్నాడు అరవింద్. ఏడుస్తున్న ఐశ్వర్య ముందు మోకాళ్లపై కూర్చుని, ఐషు ఏం చేస్తున్నావు? అందరూ మనల్ని చూస్తున్నారు అని చిన్నగా కసిరాడు ఆకాష్. ఐశ్వర్య ఏడవడం ఆపేసి ఆకాష్ని కొడుతున్నా ఐశ్వర్య చేతులు గట్టిగా పట్టుకుని, హే డెవిల్, ఎందుకు కొడుతున్నావే అని అరిచాడు ఆకాష్. నా మీద అరుస్తున్నావు నువ్వు అని ఇన్నోసెంట్గా అంటున్న ఐశ్వర్యని ఏమనాలో తెలియక సైలెంట్గా ఉండిపోయాడు ఆకాష్. ఐశ్వర్య లేచి చైరెక్కి లేచి నిల్చుని అటెన్షన్ ఎవ్రీబడి అని అరవడంతో అక్కడున్న వాళ్ళంతా ఐశ్వర్య వైపు తిరిగి ఇంట్రెస్టింగ్గా చూశారు. ఆకాష్ ఫాస్ట్గా పైకి లేచి, ఐషు ఏంటిది, కిందకు దిగు అంటున్న ఆకాష్ని వెనక్కి తిప్పి అతని మెడ చుట్టూ చేతులేసి ఉయ్యాల ఊగుతూ, డియర్ లేడీస్ అండ్ జెంటిల్మెన్, వీడు నా మొగుడు, నా బంగారం, కానీ ఒట్టి పప్పు సుద్దా అని గట్టిగా నవ్వింది ఐశ్వర్య. ఆకాష్ ఐశ్వర్యని అలాగే ఎత్తుకుని తీసుకెళ్తూ, హొసే నీకు దండం పెడతాను, నోరు ముయ్యవే బాబు, చాలా ఎంబారసింగ్గా ఉంది అని చుట్టూ చూస్తూ చాలా చిన్నగా అన్నాడు. ఆకాష్ నడుం చుట్టూ కాళ్ళు వేసి గట్టిగా పట్టుకుంటూ, ఓ my dear cute మొగుడు అని సాగదీసి పిలుస్తూ, ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా అని చటుక్కున ముందుకు వంగి ఆకాష్ బుగ్గపై ముద్దు పెట్టింది ఐశ్వర్య. ఆ ముద్దుకి ఆకాష్ ఫ్రీజ్ అయిపోయాడు. ఎప్పుడు తన దగ్గరికి వెళ్ళినా ముడుచుకుపోయే ఐశ్వర్య ఈరోజు ఇలా తన మీద మీద పడటం ఆకాష్ని ఆశ్చర్యపరుస్తుంది. ఆకాష్ అలా ఫ్రీజ్ అయ్యి ఉండగానే ఐశ్వర్య ఆకాష్ భుజంపై గట్టిగా కొరికి ఆకాష్ తన చుట్టూ బిగించి పట్టుకున్న చేతులు లూజ్ చేయగానే కిందకి దూకి పక్కనే ఉన్న మెట్లెక్కుతూ పైకి వెళ్ళిపోయింది ఐశ్వర్య. దేవుడా, ఇది ఈ రోజు నన్నేదో చేయాలని గట్టిగా ఫిక్స్ అయింది అనుకుంటూనే ఐశ్వర్య వెంట పరిగెత్తాడు ఆకాష్. ఆకాష్ 2 ఫ్లోర్స్ ఎక్కేసరికి ఆయాసంతో గోడకి జారిపడి వేగంగా శ్వాస తీసుకుంటూ కనిపించింది ఐశ్వర్య. ఆకాష్ మెల్లగా వెళ్లి ఐశ్వర్య ముందు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిల్చున్నాడు. సడన్ గా అక్కడ ఆకాష్ని చూసి, నన్ను టెర్రస్ పైకి తీసుకెళ్ళవా ప్లీజ్ అని క్యూట్గా అడిగింది ఐశ్వర్య. ఐశ్వర్య అంత క్యూట్గా అడిగేసరికి తన తల మీద గట్టిగా ముట్టి, టెర్రస్ మీదకు వెళ్ళడానికి ఇలా పరిగెట్టాలా? స్టెప్స్ చూసావా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, కింద పడతావన్న సెన్స్ కూడా లేదా నీకు అని క్లాస్ పీకాడు ఆకాష్. ఆకాష్ని కోపంగా చూస్తూ, ఇప్పుడు తీసుకెళ్తావా లేదా అని అడిగింది ఐశ్వర్య. తీసుకెళ్ళక తప్పుతుందా? అయినా ఇంతసేపు బానే ఉన్నా కదనే, సడన్ గా ఏమైంది నీకు అని నీరసంగా అంటూనే ఐశ్వర్య చేయి పట్టుకుని లిఫ్ట్ దగ్గరికి తీసుకెళ్లి లిఫ్ట్లో ఐశ్వర్యని టెర్రస్ పైకి తీసుకెళ్లాడు ఆకాష్. లిఫ్ట్ ఓపెన్ అవ్వగానే ఫాస్ట్గా బయటకు వెళ్లి చేతులు చాపి తిరుగుతూ, ఈ ప్లేస్ చూడు ఎంత బాగుందో ఆకాష్ అని సంతోషంగా అంది ఐశ్వర్య. ఐశ్వర్య బిహేవియర్ ఆడ్గా ఉన్నా ఇప్పుడు ఐశ్వర్యని కేర్ఫుల్గా చూసుకోవడం ఇంపార్టెంట్ అని అప్పటికే ఆ విషయాన్ని వదిలేశాడు ఆకాష్. ఆకాష్ నింగిలోకి చూస్తూ అక్కడక్కడ మబ్బులు కమ్మేసి ఉండడంతో, ఐషు వర్షం వచ్చేలా ఉంది, వెళ్దాం పదా అని అన్నాడు. ఆకాష్ దగ్గరకు వచ్చి అతన్ని హగ్ చేసుకుని ఆకాష్ హార్ట్ పై కిస్ చేస్తూ, నాకు ఇక్కడే బాగుంది, ఈరోజు ఇక్కడే ఉందాం ఆకాష్ అని మత్తుగా చెప్పింది. ఏమైంది నీకు అని ఆకాష్ లో వాయిస్లో అడగడంతో, తెలియట్లేదు, బట్ I want you అని ఆకాష్ని గట్టిగా హగ్ చేసుకుంది ఐశ్వర్య. ఆ హగ్లో ఐశ్వర్య ఫీలింగ్స్ అర్థమవుతుంటే, ఐషు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, డ్రింక్ కూడా చేయలేదు కదా, అంటే ఎవరైనా వాంటెడ్గా చేశారా అనుకోగానే కోపంతో ఆకాష్ ఐశ్వర్యని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఉడుం పట్టు లాంటి ఆ కౌగిలి కూడా ఆస్వాదిస్తూ, కాళ్ళు నొప్పొస్తున్నాయి ఆకాష్ అని ఐశ్వర్య అనడంతో అక్కడక్కడ కూర్చోడానికి అనువుగా అరేంజ్ చేసి ఉన్న సిమెంట్ బెంచ్ మీద ఐశ్వర్యని కూర్చోబెట్టి తన పక్కనే కూర్చున్నాడు ఆకాష్. ఐశ్వర్య వెంటనే లేచి ఆకాష్ ఒళ్ళో కూర్చుని కిస్ మీ అని హస్కీగా అడిగింది. ఆకాష్ నో అనడంతో అయితే నేనే తీసుకుంటా అని చొరవగా ఆకాష్ పెదవుల మీద ముద్దు పెట్టుకుంది. ఐశ్వర్య ఇచ్చిన షాక్కి ఫస్ట్ ఆకాష్ బిగుసుకుపోయినా ఐశ్వర్యకి కిస్ చేయడం తెలియనట్లు ఓన్లీ తన పెదాలను మాత్రమే చప్పరిస్తుండడంతో చిన్నగా నవ్వుకుని ఐశ్వర్య పెదాలను డీప్గా కిస్ చేస్తూ అసలైన ముద్దు రుచి ఐశ్వర్యకి చూపించాడు.
రివ్వున చల్లని గాలి మేనిని తాకి సన్నని చిరుజల్లులు మీద పడేసరికి ఐశ్వర్యకి దూరం జరిగి నుదుటన ముద్దు పెట్టి కిందకి వెళ్దామా అని అడిగాడు ఆకాష్. అంత మత్తులోనూ నో, నాకు వర్షంలో తడవాలనుంది. You know Akash, నాకు ఫ్యాంటసీ ఉంది తెలుసా అని చెప్పిన ఐశ్వర్యని సైడ్ నుండి హగ్ చేసుకుంటూ ఏంటి అని అడిగాడు ఆకాష్. ఓ వర్షం కురిసిన రాత్రి అని ఓ లెవెల్లో ఎలివేషన్ ఇస్తూ చెప్తున్న ఐశ్వర్య చప్పున దూరం జరిగి, ఓయ్ డెవిల్, నువ్వు నీ తిక్క ఫ్యాంటసీలు, ఫస్ట్ కిందకు వెళ్దాం పదా అని భయంగా ఐశ్వర్య చేయి పట్టి పైకి లేపాడు ఆకాష్. ఆకాష్ చేయి విదిలించి, ఎహే ఇందుకే నిండు శుద్ధ పప్పు అనేది, చెప్పేది పూర్తిగా వినరా నా మొండి మొగుడా అని అరిచింది ఐశ్వర్య. ఛీ దీన్నమ్మ జీవితం, నువ్వు కాన్షియస్లోకి రావే బంగారు, నీకు మామూలుగా ఉండదు నా చేతిలో అని కచ్చగా అనుకుని సరే ఏంటో చెప్పు అని నార్మల్గా అడిగాడు ఆకాష్. ఆకాష్ లిప్స్కి పెక్కిచ్చి, ఇలా ఒక వర్షం కురిసిన రాత్రి ఇలా ఓపెన్ టెర్రస్ మీద ఇలా డాన్స్ చేయాలి అని మంచి ఫీల్తో ఆకాష్ చేపట్టుకుని డాన్స్ చేపిస్తూ చెప్పింది ఐశ్వర్య. నీకిప్పుడు నాతో డాన్స్ చేయాలనుంది అంతేనా అని అడిగిన ఆకాష్ని గట్టిగా ముద్దు పెట్టుకుంది ఐశ్వర్య. అప్పటికి ఇంకా చిన్న చిన్న చినుకులు పడుతుండడంతో ఆకాష్ తన మొబైల్ తీసి సాంగ్ ప్లే చేసి బెంచ్ కింద తడవకుండా పెట్టి, ఇప్పుడు హ్యాపీనా అని అడిగాడు. ఐశ్వర్య సంతోషంగా ఆకాష్ మెడ చుట్టూ చేతులేసి ఫుల్ హ్యాపీ అంటుండగానే ఐశ్వర్య నడుం పట్టుకుని పైకి లేపి రౌండ్గా తిరిగాడు. ఆకాష్ భుజంపై చేతులేసి పట్టుకుని తల పైకెత్తి ముఖం మీద పడుతున్న చిరు చినుకులను తనలోకి ఆహ్వానించింది ఐశ్వర్య. చిరు చినుకులు కాస్త జడివానుగా మారుతున్న టైంలో అంటూ ఆకాష్ ఫోన్లో సాంగ్ స్టార్ట్ అయింది. ఆకాష్ని కిందకి దించుతూ తడిసిన డ్రెస్లో తన వంపు సంపులన్నీ క్లియర్గా కనిపిస్తుంటే ఐశ్వర్య మెడ మీద ముద్దు పెట్టి ఐశ్వర్య శరీరానికి గిఫ్ట్గా ఇచ్చాడు ఆకాష్. సాంగ్ కంప్లీట్ అయ్యేసరికి ఇద్దరూ కంప్లీట్గా తడిచిపోవడంతో ఐశ్వర్య వణుకుతూ ఆకాష్ని గట్టిగా హగ్ చేసుకుని, ఆకాష్ కిందకు వెళ్దాం అని తనే అడగడంతో ఐశ్వర్యని ఎత్తుకుని లిఫ్ట్లో కిందకి తీసుకొచ్చాడు ఆకాష్. ఐశ్వర్య బిహేవియర్కి పైకి వెళ్ళినప్పుడే ఆకాష్ ముందు జాగ్రత్తగా రూమ్ బుక్ చేసి ఉంచడంతో ఐశ్వర్యని ఆ రూంలోకి తీసుకెళ్లాడు. ఆకాష్ ఐశ్వర్యని రూంలో వదిలి, ఐషు నువ్వు ఫ్రెష్ అవ్వు, ఈలోగా నేను మనకి డ్రెస్సెస్ తెప్పిస్తాను అని వెనక్కి వెళ్ళిపోయాడు. వర్షంలో తడవడం వల్ల ఒంట్లో కలిసిపోయిన డ్రగ్ ప్రభావం కొంచెం కొంచెం తగ్గుతున్నా తన శరీరం అదుపు తప్పి ఇంకేదో కావాలని తహతహలాడుతుండడంతో ఆకాష్ని బ్యాక్ నుండి హగ్ చేసుకుని, ఆకాష్ మన మధ్య ఉన్న హద్దులు చెరిపేద్దామా అని మత్తుగా అడిగింది ఐశ్వర్య. బాబోయ్, ఏంటిది ఇలా డైరెక్ట్గా అడిగేసింది? ఇప్పుడు ఇదున్న తిక్కలో ఊ అన్న కష్టమే, ఊ అన్న కష్టమే. ఇవాళ ఇది ఫుట్బాల్ ఆడుకుంటుంది అనుకుంటున్న ఆకాష్కి పాపం ఏడుపొక్కటే తక్కువ. ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా ఉంది ఇప్పుడు ఆకాష్ సిట్యుయేషన్. ఏం చేస్తాడో ఏమో, పాపం పిల్లాడు ఐశ్వర్య దెబ్బకి అల్లాడిపోతున్నాడు. మరి what next?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.